బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల నాయకత్వం. మాకు ఒక నమ్మకం ఉన్నది. జవహర్ నుంచి గత 30 సంవత్సరాల నుంచి అన్ని పార్టీలు నిజంగానే రాబందులా పీల్చుక తిన్నాయి. ఈ 30 సంవత్సరాల కింద ఇదే జవహర్ నగర్ని కాపాడిన పార్టీ బీజేపీ పార్టీ, టైగర్ నరేంద్ర అన్న. అవునా కదా? ఎవరన్నా తెగిడిసిరా? ఒక్క బీజేపీ పార్టీ ఇప్పటి వరకు ఒక సీటు గెలవకున్నా పర్లే, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న పార్టీ ఏ పార్టీ అంటే ఏ పార్టీ? మేము ఇక్కడ డబ్బులు లేవు, ఆస్తులు లేవు, ఎటువంటి రాజకీయ పలుకుబడి లేవు. అయినా కానీ ఎన్నో కేసులు వేసుకొని ఎన్నో బాధలు పడుతూ ప్రతి క్షణం ప్రజల పోరాటం, ప్రజల వెంట ఉంటూ ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తున్న పార్టీ ఏ పార్టీ? అందుకే మా ముద్దుల బిడ్డ ఈటలను 4 లక్షల మెజార్టీతో గెలిపించుకున్నాం. ఎందుకు? ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక బీసీ బిడ్డలాగా మా జవహర్లాల్ 3 లక్షల మందికి న్యాయం జరుగుతుందన్న గొప్ప నమ్మకం మా రాజన్న మీంది. అన్న, ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో బతున్నామంటే 318 ఎకరాలు జవహర్లాల్ గ్రామ కంటలుగా తేల్చిన తర్వాత కూడా ఇక్కడ ఇంటి పర్మిషన్లు ఇయ్యారన్న. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు ఖర్చు పెట్టాలి. ఆర్ఐ కాడ నుంచి స్టార్ట్ చేస్తే పై లెవెల్ దాకా డబ్బులు ఇవ్వాలన్న. అయినా అది ఉంటుందా ఊడుతుందా తెలియదు. నీటి కనెక్షన్, నల్ల కనెక్షన్ తీసుకోవాలంటే 10 నుంచి 15 వేలు ఇవ్వాలన్న. ఈడ జవహర్ నగర్ మేము డంపింగ్ యార్డ్ బాధితులం, ఈడ తాగడం నీళ్లు కూడా సరిగ్గా లేవు. అయినా కానీ మాకు మిషన్ పైన కనెక్షన్ తీసుకోవాలంటే 15 నుంచి 20 వేలు, బిల్డింగ్ ఉంటే 25 వేలు. ఇంటి ట్యాక్స్ అంటే ఏందన్నా మా పేదల గుర్తింపు. అది తీసుకోవాలన్నా కానీ రిసిప్ట్ వస్తుంది 1000 రూపాయలు, కట్టేది 15-20 వేలన్నా. ఎన్ని రకాల దోపిడీ, ఎక్కడ పోయినా దోపిడీనా. దయచేసి మేము ఒకటే చెప్తున్నామన్నా, 3 లక్షల మంది జవహర్లాల్ నివసిస్తున్నాం. ఇక్కడ యువతున్నా, యువత ఒక 30 ఏళ్ళ నుంచి ఒక కేఎల్ఆర్ వేయండు, ఒక సుధీర్ రెడ్డి వేయండు, ఒక మల్లారెడ్డి ఇద్దరు 2 సార్లు వేరు, నలుగురు ఎమ్మెల్యేలు వేరు. ఒక్క ప్లే గ్రౌండ్ ఉందా అన్న మన యువతకు? ఒక పార్క్ ఉందా? ఒక కాలేజీ స్థలం ఉందా? ఒక IT కళాశాల ఉందా? మనకు మంచి రోడ్లు ఉన్నాయా? డ్రైనేజ్ వ్యవస్థ ఉందా? మరి ఏం చేసిరన్న అధికారులు ఇన్ని రోజులు? ఒవ్వలంతా ధనవంతులయ్యారు, మధ్యలో దళారులు డబ్బులు తీసుకొని ధనవంతులయ్యారు, పేదోడు ఇంకా చితికిపోతున్నా. దయచేసి ఒకటే చెప్తున్నామన్నా, మీరు వచ్చిర్రు, ఇంత ముందుకు బీజేపీ పార్టీ మంచి రేంజ్ గా మంచి పవర్తో పనిచేసిండు, మీరున్నారు కాబట్టి మేము ఇంకా శక్తితో పనిచేస్తామన్నా. ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు ఎన్నో కేసులు వేసుకుర్రు, కానీ ఇప్పుడు కూడా వాళ్ళకి భయపడలే. ఎన్ని భయాలు పెట్టారు, ఎన్నో రకాల హింసించారు, అయినా భయపడలేదు. మీరు మా ఇంపన్నారన్నా, మాకు ఇంటి పర్మిషన్లు ఇప్పిరన్నా, మా ఇంటి ట్యాక్సులు ఇప్పిరన్నా, ప్రతి ఇంటికి ఇంటి కనెక్షన్ ఇప్పిరన్నా. ఇంకొక బాధాకర విషయం ఏంటంటేనా, 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం మా జవహర్లాల్ 58, 59 ఇస్తామని చెప్పేసి 7 కోట్ల రూపాయలు వసూలు చేసిందన్న. ఎంత?
7 కోట్ల రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం మా జవహర్లాల్ పేదల ద్వారా వసూలు చేసి 10 సంవత్సరాల నుంచి 58 59 జీవో మాకు వర్తిస్తలేదు. ఆ డబ్బులు కూడా అధికార ప్రభుత్వం పెట్టుకుందన్న. కాబట్టి మా జవహర్లాల్ 58 59 జీవో నర్తించాలి, మా ప్రతి ఒక్క పేదల్ని రీసైన్ కావాలి, మా ఇల్లు కట్టుకుంటే ఇల్లు పర్మిషన్ అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.